నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం మినర్వా విద్యా సంస్థలో ఎన్సీసీ క్యాడెట్లు తమ పాఠశాల ఆవరణలో ఇంటర్నేషనల్ యోగా డే కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకున్నారు. కాకినాడ పద్దెనిమిదవ Andhra battalion N C C commander colonel Vivek Savan Gowdar ఆదేశాల మేరకు మినర్వా ప్రాంగణంలో ఈ కార్యక్రమాన్ని కళాశాల ఎన్సీసీ అధికారులు lieutenant G G E Satyanarayana, third officer N రవికుమార్లు క్యాడెట్లచే యోగాసనాలు వేయించి వాటి ఉపయోగాలను వివరించారు. అనంతరం ముఖ్య అతిథిగా విచ్చేసిన కళాశాల ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఆర్బి చౌదరి మాట్లాడుతూ, ప్రస్తుతం వేగవంతమైన దైనందిక జీవితంలో ఫిట్నెస్ కు ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలని క్యాడెట్లకు సూచించారు. ఒత్తిడిని తగ్గించుకునే శక్తి సామర్థ్యాలు యోగా వల్ల లభిస్తాయని అన్నారు.
సరే, ఇప్పుడు ఆవిడ గ్యాప్ ఉంది కదా, ఏం లేదు. మోకాళ్ళు అంతగా నడుము మాత్రం అలా సాగదీస్తున్నట్టుగా పెట్టండి చేతులు పైకి. Inhale up, exhale down. చేతులు రెండు బాగా స్ట్రెచ్, చేతులు తలానికి ఉండాలి, అప్పుడు నడుము ఆటోమేటిక్గా దిగుతుంది. Inhale up, shoulder relax. ఇప్పుడు బాడీని బ్యాలెన్స్ చేసి చేతుల మీద స్లోగా బ్యాలెన్స్. ఇన్హేల్ అప్, పైకి లాగాలి. ఏదైనా బ్యాక్ పెయిన్కి కానీ, ఏదైనా షుగర్కి కానీ, సంథింగ్ ప్రతి మన చెప్పలేని బాధలు అన్నింటిలో కూడా యోగా ద్వారా ప్రతిదీ కూడా నయం చేసుకోవచ్చు. మనకు అలాగే ప్రాణాయామాలు ఉన్నాయి. ప్రాణాయామం ఏంటంటే మనకు అంతర్భాగం లోపల లోపల భాగంలో మనకు ఏం జరుగుతుందో తెలియదు కదా. ఈ అంతర్భాగంలో ఉన్న వ్యాధులన్నీ కూడా ప్రాణాయామంతో పోతాయి. ఓంకారం అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం ఉదయం లెగ్గానే ఒక టెన్ మినిట్స్ ఓంకారం చెప్పుకున్నాం అనుకుని కూర్చుని, స్ట్రైట్గా ఎక్కడ లేని ప్లేస్లో కూర్చుని ఓంకారం చెప్పుకుంటే యాభై రకాల వ్యాధులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి వితిన్ ఫిఫ్టీన్ డేస్లో. ఓంకారం అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ మన బాడీకి. అలాగే ఏంటంటే యోగాని మన మోడీ గారు ఈ జూన్ ట్వంటీ ఫస్ట్ ఏం చేశారంటే ఇంటర్నేషనల్ యోగా డే అని చెప్పేసి ఒక ముందు తీసుకొచ్చారు. అంటే జనాల కోసం, అవగాహన కోసం. దీన్ని అందరం ఏం చేద్దంటే మన బాధ్యతగా తీసుకుని ప్రతిరోజు ఏదో ఒకటి మీకు నచ్చిన ఆసనం ఏదో ఒకటి మీకు బాడీకి అలవాటు అయ్యే వరకు ఏదో ఒక ఆసనం చేయడం, చిన్న ప్రాణాయామం చేయడం కానీ, సూర్య నమస్కారం అన్నీ కూడా ఏంటంటే మన బాడీ ఏంటంటే రిఫ్రెష్ అయిపోతుంటుంది అనమాట. వ్యాధిని దగ్గర రాకుండా ఉంటుంది. కాబట్టి ఏంటంటే మీరు అందరూ కూడా ఎంత అవగాహన ఉంటే అంత అంతా కూడా మీరు జాగ్రత్తగా చేసుకుంటే చాలా మంచిది.
క్యాడెట్స్ అందరూ కూడా పైకి లేచి మీరు ఇక్కడికి వచ్చి గ్రూప్ ఫోటోకి ఫాలిన్ అవ్వండి. ముందుగా.
చూడండి, రిలాక్స్. అలా ఉండండి. రెండు కాళ్ళు మోకాళ్ళని కూడా కొంచెం గ్యాప్ తీసుకోండి. చెయ్యి ఇంకా బాగా స్ట్రైట్ లేపండి. మోకాళ్ళు ఉంచకండి, మోకాళ్ళు స్ట్రైట్గా ఉంచండి. మోకాళ్ళు ఉంచొద్దు. అట్నే ఇప్పుడు రైట్.